హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు ఉల్లిపాయతోటి పచ్చడి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక మీడియం సైజ్ ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద సైజువి. చిన్నవైతే ఒక 4-5 తీసుకోండి. అలాగే ఒక ఆయిల్ తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఎండుమిర్చి అయితే ఒక 10 దాకా తీసుకున్నాను. వెల్లుల్లి ఒక 10 దాకా తీసుకున్నానండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు అండి. మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలి, స్కిప్ చేయకండి. ఒకవేళ ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోండి. నా దగ్గర ధనియాలు అయితే లేవు. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు, ఒక స్పూన్ అండ్ హాఫ్. అలాగే బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వెల్లుల్లి ఆయిల్లో కాసేపు అంతవరకు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఉడికించుకోవాలి ఆయిల్లో. ఎండుమిర్చి లేకపోతే కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా చాలాసేపు ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్రెష్ కొత్తిమీర, పుదీనా రెండు వేసుకుంటున్నానండి. ఇందులోకి కొత్తిమీర, పుదీనా మాత్రం స్కిప్ చేయకండి, అదే ఈ పచ్చడికి టేస్ట్ ఇస్తుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది వేసుకుంటున్నాను. గింజలు లేకుండా చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు రోటిని నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రోట్లోకి జీలకర్ర, మెంతులు ఉన్నాయి వేయించుకున్న వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం ఈ ఉన్నాయి కదండి ఆనియన్స్, ఎండుమిర్చి ఉడికించుకునేవి, ఇవి కొంచెం కొంచెం వేసుకొని మీ దంచుకోవాలి. ఎందుకంటే నాది రోల్ చాలా చిన్నగా ఉంది కాబట్టి నేను కొంచెం కొంచెం వేసుకొని పేస్ట్లా చేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి కూడా వేసుకోవచ్చు, కానీ ఎంతైనా rotipachadi రోట్లో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకొని కొంచెం మెత్తగా మనం దంచుకోవాలి.
ఇందులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు అయితే స్టవ్ మీద ఉన్నప్పుడు వేసుకోవచ్చు అండి, కానీ మా అమ్మమ్మ అయితే ఇలానే రోట్లో ఉన్నప్పుడు వేసుకునేది. సో నేను యాజ్ మా అమ్మమ్మని ఫాలో అవుతున్నాను. చూడండి, ఇలా వేసుకొని మళ్ళీ రుబ్బుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుందండి, మిక్సీ జార్లో అయితే ఈజీ అయిపోతుంది, కానీ టేస్ట్ అయితే బాగుండదు. అదే రోట్లో అయితే కొంచెం టైం పడుతుంది, మెల్లిగా దంచుకోవాలి. ఇలా కొంచెం టైం తర్వాత చూడండి ఇలా దంచుకున్నాను. మరీ మెత్తగా కాకుండా పేస్ట్లా కాకుండా కొంచెం మధ్య మధ్యలో ఆనియన్స్ తగిలేటట్లు, కొంచెం జీలకర్ర మెంతులు కూడా నోటికి తగిలేటట్లు ఇలా దంచుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ పచ్చడి ఇలానే తినేసేయచ్చండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు నేను ఇది ఒక గిన్నెలోకి మొత్తం తీసేసుకుంటున్నాను. చూడండి పచ్చడి అయితే ఇలా చూడండి, మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ఎండుమిర్చి సీడ్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవి మాత్రం దంచుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అలానే తినేయచ్చు. పోపు కోసం నేను ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చడిలోకి ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు ఇందులోకి 2 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిర్చి తీసుకుని ఇలా చుంచుకొని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. పోపు ఎప్పుడైనా సరే అండి బాగా ఉడికించుకోవాలి, లేదంటే ఆవాలు జీలకర్ర పచ్చిగా ఉంటే మాత్రం టేస్ట్ అస్సలు బాగుండదండి. ఇలా కాసేపటి వరకు నేను వేయించుకుంటున్నాను. చూడండి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి పచ్చడి గిన్నెలోకి వేసుకుంటున్నాను. అంతే అండి, మంచి వేడి వేడి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఇప్పుడు కూరగాయల రేట్లు కూడా చాలా మండిపోతున్నాయి కదండి. చింతపండు ఉల్లిపాయలు అయితే అందరి ఇంట్లో కామన్గా ఉంటాయి కదా. సో ఇలా పచ్చడి చేసుకొని కడుపు నిండా తినేయచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.